హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ ఏరియాలో హైదరాబాద్ హైవేకి దగ్గరగా రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఇండిపెండెంట్ హౌస్ తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీని మీరు తీసుకుంటే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది, విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి విజిట్ చేయాలనుకుంటే. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు, రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. రెండు రోడ్లు కూడా పెద్ద రోడ్లు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి. సో మీరు ఇంటి ముందు కార్ అయితే పెట్టుకోవచ్చు. పడమర దక్షిణం కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. హైదరాబాద్ హైవేకి కేవలం యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి. సో రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. సుమారుగా కొలతలు చూసుకుంటే ఇరవై నాలుగు వెడల్పు, నలభై ఎనిమిది లోతు ఉండే నూట ఇరవై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్. జీ ప్లస్ వన్కి ప్లాన్ అప్రూవల్ ఉందండి. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్రెడీ బ్యాంక్ లోన్ తీసుకున్నారు, మీరు స్టేట్ బ్యాంక్లో లోన్ తీసుకున్నారు కాబట్టి మీరు అదే బ్యాంక్లో తీసుకోవచ్చు. పడమర దక్షిణం కార్నర్లో ఉంటుంది. దక్షిణం ఎంట్రన్స్ ఇచ్చారండి ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే. ఇప్పుడు మీకు లోపల కూడా చూపిస్తాను. మొత్తం నాలుగు పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం నాలుగు పోర్షన్ లాగా ఉందండి. ఒక పోర్షన్ మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇది పడమర రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్నది దక్షిణం రోడ్డు అనమాట. ఈ బళ్ళు పెట్టింది దక్షిణం రోడ్డు. దక్షిణం ఎంట్రన్స్ గా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ ఉంది. ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్డు ఇచ్చారండి. Ten years old building, plan approvals అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. సో ఇక్కడ మనకి మొత్తంగా నాలుగు పోర్షన్ లాగా ఉన్నాయి. ఈ పక్కన ఇది సొంత అనమాట. ఇంటి చుట్టూ కూడా సొంత అయితే వచ్చిందండి. ఇది తూర్పు సందు. సో మొత్తంగా మనకి నాలుగు పోర్షన్లు ఉన్నాయి. ఒక పోర్షన్ ఇప్పుడు చూపిస్తాను. ఇదంతా కూడా మనకి దక్షిణం వైపు ఉండే సొందండి. సో ఇది మనకి ఒక పోర్షన్ చూపిస్తాను ఇప్పుడు. ఇది వంటగది. దక్షిణం కాబట్టి మీకు ఆగ్నేయంలో వంటగది ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సీలింగ్స్ ఏమి చేసలేవండి. గోడలు కానీ స్లాబ్ కానీ అంతా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉందండి. రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేసిన ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్ లేదు. మీరు ఇక్కడ చూడవచ్చు. గోడలు కానీ స్లాబ్స్ కానీ ఏది కూడా. ఫ్లోరింగ్ అంతా కూడా సిమెంట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అనమాట. సో ఒక వంటగది, ఒక బెడ్రూము, ఏ పోర్షన్ గా ఆ పోర్షన్ సపరేట్ గా బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ మీరు చూడవచ్చు. ఇందులో సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, అటక ఉంది. సో ఇది రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. లేదంటే మీరు చేంజెస్ చేసుకుని ఓన్ గా ఉండడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే రోడ్డుకి దగ్గరగా ఉంది కాబట్టి మీకు బస్ కి ఆటోకి కన్వీనియంట్ గా ఉంటుంది. సో మీరు ఈ ప్రాపర్టీలో ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ ఈ విధంగా మొత్తంగా మనకి నాలుగు పోర్షన్లు ఉన్నాయి. ఒక్కొక్క పోర్షన్ కి నాలుగు వేల రూపాయల చొప్పున పదహారు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. మీరు కావాలనుకుంటే రెంట్ కూడా పెంచుకోవడానికి కూడా అవకాశం ఉందండి. సో ఈ విధంగా మొత్తం మనకు నాలుగు పోర్షన్లు. ఈ పక్కన స్టెప్స్ వచ్చినాయండి.
ఇక్కడ మనకి మీటర్ అయితే వచ్చిందండి. ఇదే విధంగా ఏ పోర్షన్కి ఆ పోర్షన్ సపరేట్గా నాలుగు మీటర్లు కూడా ఉన్నాయండి. చూశారు కదా. సో ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్. హౌస్ అయితే సింపుల్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా సిమెంట్ ఫ్లోరింగ్, సీలింగ్స్ కానీ వుడ్ కబోర్డ్స్ కానీ ఏమి చేసి లేవు. రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేయడానికి ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఉంది ఇది. అయితే ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి ఎక్కడా కూడా రిపేర్ వర్క్ అయితే లేదండి. ఇదంతా కూడా పైన టెర్రస్. మీకు ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి పిల్లర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు కావాలనుకుంటే ఫైవ్ ఫ్లోర్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో కన్స్ట్రక్షన్ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఈ విధంగా మీరు పైన ఇంకొక రెండు ఫ్లోర్లు కట్టుకోవచ్చు. ఇది ఇంటి ముందు రోడ్డు అండి, పెద్ద రోడ్డు. హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు అండి. సో పెద్దగా వేరియేషన్ అయితే ఉండదని చెప్తున్నారు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో డీల్ క్లోజ్ చేసినందుకు గాను వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాము. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ అంటే సర్వీస్ ఛార్జ్ ఉంటుందండి. త్రీ మంత్స్ వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలలకి ఐదు వందల రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఈ మూడు నెలల్లో ఏ ప్రాపర్టీ ఫైనలైజ్ చేసుకున్నా కూడా మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తామండి. సో మీరు విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, మేము రిప్లై ఇస్తాము. మీకు ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.